ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి చికెన్ కర్రీని సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అదే టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Thanush recipes. ముందుగైతే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక బౌల్లోకి నీట్గా వాష్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారపొడిని వేసుకొని అందులోకి హాఫ్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారము ఉప్పు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని 1 అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. అట్లీస్ట్ హాఫ్ అన్ hour అన్నా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ గ్యాస్ మీద ప్యాన్ని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా చికెన్లోంచి వాటర్ అంతా రిలీజ్ అవ్వాలి. ఇలా వచ్చిన వాటర్ అంతా మొత్తం అబ్జర్వ్ అయిపోవాలండి. ఇలా ఆయిల్ మాత్రమే కనిపించాలి. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అప్పటికే చికెన్ అనేది 50% ఉడికిపోతుంది. ఈ విధంగా చికెన్ని ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. ఇప్పుడు చికెన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పెద్ద సైజు ఒకటి ఉల్లిపాయ ముక్కల్ని, ఒక పచ్చిమిర్చిని, 2 చిన్న సైజు టమాటోల్ని, 5 జీడిపప్పుల్ని, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, సాజీరా, యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వీటిని కూడా ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోండి. టమాటో అనేది సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకోండి. వీటిని ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ గ్యాస్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఇందులోకి 1 మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. కావాలంటే మీరు ఆయిల్లో అయినా వేసుకోవచ్చు నెయ్యిని. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి ఈవెన్గా కలుపుకొని 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని 2 టీ స్పూన్స్ వేసుకోండి. పచ్చివాసన పోయేదాకా ఇంకో 5 మినిట్స్ ఉడికించుకోండి.
ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. వీటిని కూడా ఈవెన్గా కలుపుకొని 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టీ స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ముక్కకంతా పట్టేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేడి చేసుకున్న పావు లీటర్ వాటర్ని వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోండి. ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం ఉడకగానే లాస్ట్గా ఇందులోకి కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. ఎందుకంటే మనం 1 అవర్ మ్యారినేట్ చేసాం, అలాగే చికెన్ కూడా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు పట్టదండి, చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఈ చికెన్ కర్రీని మీరు బగారా రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.